బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీలను మోసం చేస్తున్నారని ఆప్ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బుర్ర రామగౌడ ఆరోపించారు ఆప్ రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రిజర్వేషన్ల పేరిట హిందూ ముస్లింల మధ్య చర్చి పెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు ఎన్నికల వేళ ఓట్లు దండుకోవడం కోసం బీసీ రిజర్వేషన్ల ప్రస్తావన తీసుకురావడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసపూరిత వైఖరులను ఎండగట్టే సమయం ఆసన్నమైందని ఆ పిలుపునిచ్చింది తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్యేలు ఎలా రాజీనామా చేసి పోరాడారో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ఆ రోజు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాకముందు చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది కానీ విచిత్రం ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత అంటే వాగ్దానం చేసిన రెండు సంవత్సరాలు ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత అది మర్చిపోయి ఎప్పుడైతే అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు బీసీ బిడ్డలు అందరూ కూడా రోడ్లకే ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ మేము బీసీ బిల్లుకి కట్టిబడి ఉన్నాం అసెంబ్లీలో తీర్మానం చేసి మేము పంపిస్తున్నాం అనేది తెలిసింది ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే ఒకవైపు కాంగ్రెస్ అసెంబ్లీలో తీర్మానం చేసినాం బీజేపీకి అంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి అక్కడ అమలు చేయాలని వీళ్ళు అంటున్నారు బీజేపీ కాంగ్రెస్ మీద వస్తుంది అంటే వీళ్ళిద్దరూ కూడా బీసీ బిల్లును ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఈరోజు ఆటలు ఆడుకుంటారు మనందరికి కూడా తెలిసిందే ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది మీరు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిల్లు అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలనుకుంటున్నారో అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలని ఆమ్ ఆద్మీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం అలాగే రెండు కూడా బీజేపీకి బీసీల మీద చిత్తశుద్ధి లేదు ఇటు కాంగ్రెస్ కు బీసీల మీద చిత్తశుద్ధి లేదు ఎందుకోసం అంటే మనం చూస్తే చూడొచ్చు తెలంగాణలో కేంద్ర మంత్రులు ఉన్నారు కానీ బీసీ బిల్లు మీద మాట్లాడే పరిస్థితి లేదు ఇటు కాంగ్రెస్ నాయకులు బీసీల పైన అటు బీజేపీ నాయకులు కాంగ్రెస్ పైన ఈ మధ్యలో నలిగేది బీసీ బిడ్డలే కాబట్టి బీసీ బిడ్డలందరూ కూడా జాగృతంగా కావాల్సిన అవసరం ఉంది ఈ పార్టీలు రెండూ కూడా హిందూ ముస్లిం గొడవలతో తప్ప బీసీ బిల్లుని తీసుకొచ్చే పరిస్థితుల్లో లేదు కాబట్టి అందరం కూడా రానున్న ఎలక్షన్స్ లో ఎందుకోసం అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు వస్తేనే వాళ్ళకి గుర్తొస్తాయి వస్తాయి బీసీ బిడ్డలు గుర్తొస్తారు బీజేపీకి ఎలక్షన్లు వస్తేనే హిందూ ముస్లిం గొడవలు గుర్తొస్తాయి సో కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క స్థానిక ఎన్నికలకు బీసీ రిజర్వేషన్లు ఏర్పాటు అయిన తర్వాతనే ఆ యొక్క ఎలక్షన్లకు ముందుకెళ్లాలని ఆమ్ ఆద్మీ పార్టీగా డిమాండ్ చేస్తూ ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాం తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తనా ఎగ్జిట్ ఆ ఉద్యమంలో అందరూ కూడా మీరు రాజీనామా చేసి బయటకు ఇప్పుడు కూడా బీసీ బిడ్డల కోసం మీరందరూ కూడా ఇటు బీజేపీ పార్టీలో ఉన్న నాయకులే కావచ్చు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే కావచ్చు మీరందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు పలకాలి ఈ యొక్క ఉద్యమాన్ని గట్టిగా తీసుకొచ్చి బీసీ బిల్లుని అమలు చేయాలనుకుంటే